Hi friends, welcome to Homefoods nine. రొటీన్గా మనం తినే స్వీట్స్ బోర్ కొట్టినప్పుడు ఇలా కొబ్బరి హల్వా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి మరియు పెసరపప్పుతో ఈ హల్వా ప్రిపేర్ చేస్తారు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పిన కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. స్టవ్ పైన మందంగా ఉండే ఒక బాండిల్ పెట్టుకుని ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పెసరపప్పుని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము, ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న పెసరపప్పు పొడి, ఒక టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకుని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువ పోసేయకండి, నీళ్ళు చూసుకుని పోసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. ఒక పావు స్పూను ఇలాచి పొడి కూడా వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని నేను చూపించిన కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసేయద్దు, కొద్దిగా బరకగా ఉండాలి. స్టవ్ పైన అదే బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకుని ఈ మిశ్రమం అంతా గట్టిపడి ముద్ద కన్సిస్టెన్సీ వచ్చే వరకు లో ఫ్లేమ్లో అలా తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా పడుతుంది. మీరు మధ్యలో వదిలేశారంటే అడుగు మాడిపోతుంది, కాబట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి గట్టిపడే వరకు. ఇలా కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా అంతా కలిసేలాగా బాగా కలపండి. హల్వా నుంచి నెయ్యి పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. లాస్ట్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. హల్వా నుంచి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఈ రెసిపీ చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.